Hi yes, welcome to Eye TV Entertainments. Hyderabad నుంచి బెంగళూరు బయలుదేరిన కావేరీ ట్రావెల్స్ బస్సు కర్నూలుకి 10 కిలోమీటర్ల దూరంలో దగ్ధమైన దుర్ఘటన అనేక కుటుంబాలకు తీరని దుఃఖాన్ని మిగిల్చింది. అలాగే రాజస్థాన్లో కూడా ఇదే తరహాలో ప్రమాదం జరిగి సుమారుగా 20 మందికి పైగా ప్రయాణికులు ప్రాణాలను కోల్పోయారు. ఇకపోతే బస్సు ప్రమాదం అనగానే దాదాపుగా చాలా సందర్భాల్లో స్లీపర్ బస్సులోనే ఈ ప్రమాద ఘటనలు అనేవి జరుగుతున్నాయని ప్రయాణికుల్లో, ప్రజల్లో కూడా ఎక్కువగా భయాందోళనలు కలుగుతున్నాయి. అయితే ఈ స్లీపర్ బస్సులోనే ప్రమాదాలు ఎందుకు చోటు చేసుకుంటాయి, లేక డ్రైవర్ నిర్లక్ష్యమా, ఇలా పలు విషయాలు ఇప్పుడు ఆసక్తిని కలిగిస్తున్నాయి. మరి స్లీపర్ బస్సులో ప్రమాదాలు ఎందుకు అధికంగా జరుగుతున్నాయి, అలాంటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ ఈ విషయం ఎక్కువ మందికి తెలియాలి అంటే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక అసలు సమస్య ఏంటి అంటే స్లీపర్ బస్సుల్లో 2x1 seating అందుబాటులో ఉంటుంది. ఇక్కడ సుమారుగా 30 నుంచి 36 బెర్తులు ఉంటాయి. ఒకవేళ మల్టీ ఆక్సిల్ బస్సులు అయితే 36 నుంచి 40 వరకు ప్రయాణికులు ప్రయాణించవచ్చు. ఒక్కో బెర్త్ విస్తీర్ణం మనిషి పొడవును బట్టి 6 అంగుళాల పొడవు, 2.6 అంగుళాల వెడల్పు ఉంటుంది. అయితే ఇక్కడ బెర్తులతో సంబంధం లేదు, బెర్తులకు అనుసంధానించబడిన గ్యాలరీతోనే అసలు సమస్య. ఇవి ఇరుకుగా ఉండడంతో ఒకసారి ఒక వ్యక్తి మాత్రమే వెళ్ళడానికి వీలుంటుంది. ఒకవేళ ప్రమాదాలు చోటు చేసుకున్నప్పుడు ఇరుకైన ప్రాంతం నుండి వేగంగా ప్రయాణికులు బయటకు రాలేక ఎక్కువ మంది లోపలే చిక్కుకుపోతున్నారు. దీనివల్ల మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక మరో సమస్య అడుగుల వరకు ఉండడమే. సడన్గా బస్సు ఒకవైపు ఒరిగినప్పుడు లేదా కింద పడినప్పుడు ప్రయాణికులు ఎమర్జెన్సీ ఎగ్జిట్ను చేరుకోవడం కష్టమవుతుంది. ఈ ఎత్తు సమస్య వల్ల రెస్క్యూ ఆపరేషన్కి కూడా ఆటంకం కలుగుతుంది. బస్సు ఎక్కి ప్రయాణికులు బయటకు వచ్చేలోపు మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. వాస్తవానికి ప్రయాణికులు ఎక్కువగా స్లీపర్ బస్సులను ఎంపిక చేసుకోవడానికి కారణం సుదీర్ఘ మార్గాలను చేరుకునే క్రమంలో ఎక్కువగా స్లీపర్ బస్సులనే వినియోగిస్తుంటారు. అయితే ఈ స్లీపర్ బస్సులు కూడా ఎక్కువగా రాత్రి వేళల్లో ప్రయాణిస్తుంటాయి. దీనివల్ల డ్రైవర్కి అలసట వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా రాత్రి వేళల్లో ప్రయాణాలు, నిద్రలోకి జారుకోవడం, ప్రస్తుతం ఉన్న బస్సుల్లో డ్రౌజినెస్ అలర్ట్ సిస్టమ్ ఏర్పాటు చేసినా దాని సామర్థ్యం, పనితీరు ఎంతవరకు అది పనిచేస్తుంది అనే దానిపై డ్రైవింగ్ సమయంలో నిద్రమత్తులోకి వెళ్ళిపోతున్నామంటూ 25% వరకు డ్రైవర్లు అంగీకరించిన మాట వాస్తవమే. ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే ముఖ్యంగా అర్ధరాత్రి నుంచి ఉదయం 6 గంటల్లోపు డ్రైవర్లు నిద్రలోకి జారుకునే అవకాశం ఎక్కువగా ఉందని చాలా అధ్యయనాలు అయితే మనకు చెప్తున్నాయి. అందుకే ప్రమాదం జరిగిన సమయంలో మొదటి 2 నిమిషాల్లో ప్రతిస్పందించే తీరే అత్యంత కీలకం. ప్రమాదం జరిగిన వెంటనే తేరుకుంటేనే బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇలా సుదూర ప్రాంతాలకు వెళ్లే ట్రావెల్స్ బస్సుల్లో రూల్స్కి విరుద్ధంగా నడుస్తున్న బస్సులను గుర్తించి వెంటనే వాటిని సీజ్ చేస్తే ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం తక్కువగా ఉంటుంది. అలాగే లైసెన్స్ లేని ఓవర్ స్పీడ్గా వెళ్లే డ్రైవర్స్ వాళ్లపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. రూల్స్ పాటించని ప్రైవేట్ ట్రావెల్స్ సంస్థలను మూసివేయాలి.